Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయేటటువంటి టాపిక్ ఏంటి అంటే కరెంట్ అఫైర్స్కి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. అయితే రెగ్యులర్గా మనం ఏంటంటే యూట్యూబ్లో ఎంసీక్యూ వీడియోలు అనేవి చేస్తుంటాం అనమాట, current affairs and other subject related. అయితే మీకు కనుక కంప్లీట్ థియరిటికల్ క్లాసెస్ కావాలని అనుకుంటే మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి Balu IQ అని చెప్పేసి సెర్చ్ చేస్తే మీరు యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. అయితే మీకు కరెంట్ అఫైర్స్ కోర్స్ ఇండివిజువల్గా ఉంది 199 రూపీస్ 3 మంత్స్ వ్యాలిడిటీతో. అలాగే నెక్స్ట్ వచ్చేసి గ్రూప్ 2కి సంబంధించినటువంటి ఫుల్ కోర్స్ కూడా మీకు అందుబాటులో ఉందన్నమాట. మీకు sociology, mental ability, current affairs, history and జాగ్రఫీకి సంబంధించి 500 రూపీస్ 6 మంత్స్ వ్యాలిడిటీ. అండ్ వచ్చేసి మీకు ఏంటంటే టెస్ట్ సిరీస్ కూడా మీకు అందుబాటులో ఉందన్నమాట. సో మీకు 500 రూపీస్. మీరు కింద డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చాను, ఆ లింక్ ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకుంటే మీకు క్వాలిటీ కంటెంట్ అనేది మీకు అవైలబుల్లో ఉందన్నమాట. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. రైట్, వ్యవసాయ విధాన పర్యవేక్షణ మూల్యాంకనం 2023 పేరుతో ఒక నివేదికను విడుదల చేసినటువంటి సంస్థ ఏది? అంటే అగ్రికల్చరల్ రిలేటెడ్కి సంబంధించినటువంటి అనమాట. ఓకే, వ్యవసాయ విధానాలకు సంబంధించి, అలాగే దాని యొక్క పర్యవేక్షణకి సంబంధించి, అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి మూల్యాంకనం అంటే అర్థం ఏంటంటే మొత్తం అంతా కూడా అనాలిసిస్ చేసి ఇచ్చినటువంటి రిజల్ట్ అనమాట. దానికి సంబంధించి ఒక రిపోర్ట్ని రీసెంట్గా రిలీజ్ చేశారండి. అది ఎవరు రిలీజ్ చేశారంటే options FAO, World Bank, OECD and UNO అండి. ఆన్సర్ వచ్చేసి మనకి OECD అనమాట. ఏంటి OECD అంటే మనకంటే Organisation for Economical Cooperation and Development అండి. Organisation for Economical Cooperation and Development అనమాట. మరి వీళ్ళు రిలీజ్ చేశారు చూడండి ఇక్కడ ఆర్థిక సహకారం అంటే OECD అనేది 2023 నవంబర్ మొదట్లో వ్యవసాయ విధాన పర్యవేక్షణ మూల్యాంకనం 2023 పేరుతో ఒక తాజా నివేదికను విడుదల చేసిందండి. అయితే ఇందులో 2022లో భారత్లో వ్యవసాయదారులపై ఓకేనండి ఎంత పన్ను విధించారన్నది మనకి ఇక్కడ చెప్పిందనమాట. 2022లో అంట భారతీయుల మీద అనమాట, అంటే భారతదేశంలో ఉన్నటువంటి వ్యవసాయదారుల మీద $169 బిలియన్ అనమాట ట్యాక్స్ అనేది విధించడం జరిగింది. మరి ఇక్కడ చూసినట్లయితే చూడండి, Indian farmers taxed okay $169 billion via export bans on restrictions in 2022. చూడండి ఇక్కడ Indian farmers were implicitly taxed $169 billion in the 2022 due to export bans. అంటే ఎగుమతుల నిషేధం వల్ల కానీ లేదంటే ఇతర రకాలైనటువంటి డ్యూటీస్ పర్మిట్స్ వల్ల అనమాట. సెవరల్ కమోడిటీస్ ఓకే ఎలాంటివంటే మనకి వీట్ కానీ రైస్ కానీ to stabilize the prices for consumers the latest organisation అనేది మనకి చెప్పింది అనమాట. అంటే ప్రైసెస్ అనేది ఒక అందరికి అందుబాటులో ఉండడం కోసం అనమాట భారతీయ వ్యవసాయదారుల మీద అనమాట ఈ ట్యాక్సెస్ ఓకేనండి ప్రభుత్వం విధించిందని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. అయితే వాస్తవానికి తీసుకుంటే ఓకే ఇండియాలో వ్యవసాయదారులు అనగానే ఏంటంటే మనకి మొత్తం ఎవరైతే అన్ని రకాల మొత్తం అంటే కమర్షియల్ క్రాప్స్ కానీ లేదంటే మనకి అగ్రికల్చరల్ క్రాప్స్ కానీ అన్ని రకాల అందరూ కలిపి వ్యవసాయదారుల కిందకి వస్తారనమాట. యాక్చువల్లీ మరి టోటల్గా ఏదైతే ప్రొడక్షన్ జరిగిందో ఆ వ్యవసాయదారులు అందరి మీద 2022లో విధించినటువంటి ట్యాక్సెస్ అనమాట. మరి OECD ఏంటంటే దానికి ఇచ్చినటువంటి కారణాలు అనమాట ఇవి. Indian farmers are implicitly taxed $169 billion అని చెప్పేసి ఇవ్వడం జరిగిందనమాట. మరి ఇంకా తీసుకుంటే 2020 నుంచి 22 సంవత్సరాల మధ్య అంటే దాదాపు 54 దేశాల్లో వ్యవసాయ రంగానికి ఉత్పత్తుల ద్వారా ఓకేనండి ఉత్పత్తిదారుల ద్వారా లభించిన మద్దతు అంట సగటు ఓకేనండి వార్షికంగా 851 బిలియన్ డాలర్లు అంట, సంవత్సరానికి 801 బిలియన్ డాలర్లు అనమాట 54 కంట్రీస్ నుంచి అనమాట లభించిందంట వ్యవసాయ ఉత్పత్తిదారుల ద్వారా అనమాట. ఓకే, కోవిడ్-19 సంక్షోభం, ద్రవ్యోల్బణ ఒత్తిళ్లు, ఉక్రెయిన్ యుద్ధం మొదలైన వాటి వల్ల ఇది భారీగా పెరిగింది. ఓకే, ఇదంతా కూడా చాలా ఇంపార్టెంట్ అండి. మరి 54 దేశాల్లో వ్యవసాయ ఉత్పత్తిదారులకు లభించిన మద్దతులో మూడింట రెండు వంతులు ఏంటుందంటే అంటే ప్రొడక్షన్ రంగం, ఉత్పత్తి రంగం ఉంది. వాణిజ్య రంగాల్లో తీవ్ర అంతరాలు ఏర్పడేలా చేశాయన్నమాట. కాబట్టి ఇవన్నీ కూడా కారణాలు అని చెప్పేసి మనకు చెప్పడం జరిగింది. మరి భారతదేశంలో అగ్రికల్చరల్ డెవలప్మెంట్ కోసం ఓకే వ్యవసాయం అనేది డెవలప్ చేయడం కోసం ప్రభుత్వం తీసుకుంటున్న చర్యల భాగంగా తీసుకుంటే ఒకటి ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి, అలాగే నెక్స్ట్ కిసాన్ క్రెడిట్ కార్డులు ఇస్తున్నారు మనకి. అలాగే ఈశాన్య ప్రాంతంలో సేంద్రియ విలువల వలయాల అభివృద్ధి మిషన్. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే సేంద్రియ వ్యవసాయం అంటే అర్థం ఏంటంటే ఆర్గానిక్ అగ్రికల్చర్ అనమాట. మనకి సిక్కిం అనేది ఫస్ట్ ఆర్గానిక్ స్టేట్గా మనం చెప్తాం అనమాట. ఆర్గానిక్ అగ్రికల్చర్ ఏంటి? ఎలాంటి రసాయన ఎరువులు వాడకుండా, చూడండి ఎరువులు కాదు రసాయన ఎరువులు ఏవి వాడకుండా అనమాట వ్యవసాయాన్ని డెవలప్ చేయడం మనకి ఏంటంటే అంటే ఆర్గానిక్ అగ్రికల్చర్ అనమాట. మరి సుస్థిర వ్యవసాయం కోసం జాతీయ mission, okay national mission for the sustainable agricultural development అనమాట. అలాగే నెక్స్ట్ పరంపరాగత కృషి వికాస్ యోజన, అలాగే వ్యవసాయ అడవుల యొక్క ఉప మిషను, రాష్ట్రీయ కృషి వికాస్ యోజన, అగ్రి స్టాకు, డిజిటల్ వ్యవసాయ మిషన్, ఇవన్నీ కూడా ఇంపార్టెంట్. ఇన్ఫ్యాక్ట్ ఏంటంటే ఈ 9 కూడా మనకి వ్యవసాయంలో పథకాల్లో భాగం కూడా మనం డిస్కస్ చేసుకోవచ్చండి. సెంట్రల్ గవర్నమెంట్ పెట్టినటువంటి schemes related to the agriculture అని తీసుకుంటూ కూడా మనకి ఈ 9 కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. అందుకని నేను మీకు ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. అండ్ ఓకే, మరి ఇక్కడ OECD గురించి అబ్జర్వ్ చేసినట్లయితే ఈ ఆర్గనైజేషన్ వచ్చేసి మనకి 1961లో మనకి ఎస్టాబ్లిష్ అయిందనమాట. దీని కార్యాలయం వచ్చేసి ప్యారిస్లో ఉందండి. ఇందులో మనకి వచ్చేసి సభ్య దేశాలు ఎక్కువగా అధిక ఆదాయ దేశాలే, అంటే ఎక్కువగా కూడా అధిక ఆదాయ దేశాలు అనమాట. మరి భారతదేశం ఇందులో సభ్యదేశం అంటే సభ్యదేశం కాదు. ఇందులో ఏంటంటే మొత్తం 38 కంట్రీస్ ఉన్నాయండి. ఇండియా is not member అనమాట OECDలోని, కానీ కీలకమైనటువంటి ఆర్థిక భాగస్వామి, చాలా ఇంపార్టెంట్ ఇది కూడాను. OECD అనేది రీసెంట్గా నివేదిక ఇచ్చింది కదా, ఇందులో భారతదేశం భాగస్వామి అంటే కాదు. ఓకేనండి, OECDలో మనకి భాగస్వామి కాదు, కానీ ఒక క్రూషియల్ ఎకనామికల్ ఓకేనండి మనకి భాగస్వామిగా మనకి పనిచేస్తుంది అనమాట యాక్చువల్లీ. నెక్స్ట్ చూడండి ఇక్కడ రెండోది ఏషియా ఇండియా మిల్లెట్స్ ఫెస్టివల్ అనేది నవంబర్ 2023లో ఎక్కడ జరిగింది? ఓకే, సాధారణంగా మనం మిల్లెట్స్ అని చెప్పగానే ఏం గుర్తొస్తుందంటే మనకి రీసెంట్గా ఓకేనండి తృణధాన్యాలకు సంబంధించిన సాంగ్ అనేది గ్రామీ అవార్డుకి ఎంపికైందని మనం చదువుకున్నాం. అట్ the same time ఏంటంటే అంతర్జాతీయ మిల్లెట్ సంవత్సరంగా యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ అనేది మనకి ప్రకటించిందని చెప్పుకున్నాం మనం. మరి ఈ మిల్లెట్స్కి సంబంధించి ఏషియా లెవెల్లో ఓకే అంటే భారతదేశంలో అనేది మనకు ఆసియా ఖండంలో ఉంది. ఏషియా లెవెల్లో తీసుకుంటే ఒక ఫెస్టివల్ జరిగిందనమాట నవంబర్ 2023 నవంబర్ 22 జరిగింది యాక్చువల్లీ. మరి అది ఎక్కడ జరిగింది చూద్దాం. Indonesia, Singapore, Russia and Philippines అండి. ఆన్సర్ వచ్చేసి ఇండోనేషియా అండి. ఇండోనేషియాలో రీసెంట్గా జరిగిందనమాట. చూడండి ఇక్కడ Asian Indian millets festival Indonesia రాజధాని జకర్తాలో జరిగిందనమాట. ఓకే, మరి ఈ పండగ ఎన్ని రోజులు అంటే 5 డేస్ జరిగిందనమాట. ఏంటి చూద్దాం సిగ్నిఫికెన్స్. అనుకూలమైనటువంటి చిరుధాన్యాలపై అవగాహన పెంచేందుకు, సుస్థిర ఆహార ఎంపిక, చిరుధాన్యాలతో తయారు చేసిన ఆహార ఉత్పత్తులకు 10 దేశాల సభ్యత్వం గల ఏషియన్లో వ్యాపార అవకాశాలు కల్పించేందుకు. ఏషియన్ అనే ఒక ఆర్గనైజేషన్ ఉంది కదా, అంటే బ్రిక్స్, ఓకే, సార్క్, ఎలాగా ఏషియన్ అనేది ఒక ఆర్గనైజేషన్ అనమాట. ఇందులో ఓకేనండి చిరుధాన్యాలకు సంబంధించినటువంటి ఉత్పత్తుల్ని ప్రమోషన్ చేయడం కోసం అనమాట ఇది జరిగిందండి. చాలా ఇంపార్టెంట్ ఇది యాక్చువల్లీ. ఓకే, అక్కడ వ్యాపార అవకాశాలు కల్పించేందుకు భారత వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, అట్ the same time ఏంటంటే the Indian mission to Asians, ఈ రెండు కలిపి మనకి ఏషియన్ ఇండియా మిల్లెట్స్ ఫెస్టివల్ అనమాట 5 రోజుల పాటు నిర్వహించారు. చాలా ఇంపార్టెంట్ ఇది. ఏషియన్ ఇండియా మిల్లెట్స్ ఫెస్టివల్కి సంబంధించి క్రింది వనరుల సరికానిది ఏదంటే ఇండోనేషియాలో జరిగింది. ఎస్పెషల్లీ ఏషియన్ ఏదైతే ఆర్గనైజేషన్ ఉందో అందులో వ్యాపార అవకాశాలని ఒక డెవలప్ చేసుకోవడం కోసం మిల్లెట్స్ రిలేటెడ్ అనమాట ఈ ఫెస్టివల్ మనకి జకర్తాలో 5 డేస్ పాటు నవంబర్లో కండక్ట్ చేశారు. చాలా చాలా ఇంపార్టెంట్. మరి తృణధాన్యాలు అనగానే మనందరికీ తెలిసిందే కదా, ఏంటి 2023 మనకి తృణధాన్యాల సంవత్సరంగా మనకి ఐక్యరాజ్యసమితి ప్రకటించిందని చెప్పేసి కూడా మనం డిస్కస్ చేసుకున్నాం. నెక్స్ట్ ఉండి బుకర్ ప్రైజ్ 2023 గెలుచుకున్నటువంటి పాల్ లించ్ ఏ దేశానికి చెందినవారు? యాక్చువల్లీ ఏంటంటే మనం క్వశ్చన్లోనే 2-3 ఆన్సర్లు ఉన్నట్టు ఉంటే సరిపోతుంది actually. Okay, Booker Prize Paul Lynch, మనకి ఇక్కడ ఆల్రెడీ 2 ఆన్సర్లు వస్తాయి. ఎందుకంటే పాల్ లించ్ అనే వ్యక్తికి ఏ ప్రైజ్ వచ్చిందంటే బుకర్ వచ్చింది. బుకర్ ప్రైజ్ ఎవరు గెలిచారంటే పాల్ లించ్. మరి ఏ దేశస్తాడు అన్నది మూడో క్వశ్చన్. మరి దీని ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను, అంటే ఏ పుస్తకానికి వచ్చింది, ఆ పుస్తకానికి సిగ్నిఫికెన్స్ కూడా చెప్తాను గ్యారంటీ మీకు. మరి ఎవరికి వచ్చిందంటే ఓకే ఐర్లాండ్ దేశానికి చెందిన వ్యక్తి అనమాట ఇతను. వాస్తవానికి ఏంటంటే బుకర్ ప్రైజ్ అనేది ఇంగ్లీషు నవల్స్కి ఇస్తారనమాట. యాక్చువల్లీ ఎవరెవరికి ఇస్తారంటే కామన్వెల్త్ దేశాలు మరియు ఐర్లాండ్, జింబాబ్వే దేశాల వాళ్ళకి ఇస్తారనమాట. యాక్చువల్లీ అంటే కామన్వెల్త్ కంట్రీస్ అంటే ఏంటి, ఒకప్పుడు బ్రిటిష్ దేశం యొక్క అండర్లో ఉండి, ఒక బ్రిటిష్ పరిపాలనలో ఉండి స్వతంత్రం పొందిన దేశాలన్నీ కూడా కామన్వెల్త్ కంట్రీస్గా చెప్తాం మనం. సో ఆ కామన్వెల్త్ దేశాలు ప్రతి 4 ఏళ్ళకి ఒకసారి కామన్వెల్త్ గేమ్స్ ఆడతాయి. అలాగే నెక్స్ట్ ఆ కామన్వెల్త్ గేమ్స్ ఏవైతే ఉన్నాయో మనకి ఓకేనండి, ఆ మీటింగ్లు తీసుకుంటే ప్రతి 2 ఏళ్ళకి సాధారణంగా జరుగుతుందని చౌగం మీటింగ్ అంటారు, Commonwealth heads of government meeting అనమాట. అయితే ఈ బుకర్ ప్రైజ్ని గెలుచుకున్నటువంటి పాల్ లించ్ ఏ దేశానికి చెందిన వ్యక్తి అంటే ఐర్లాండ్ దేశస్తుడండి యాక్చువల్లీ. మరి ఏ పుస్తకానికి వచ్చిందో చూద్దాం ఒకసారి. ప్రతిష్టాత్మక బుకర్ ప్రైజ్ అనేది పాల్ లించ్కి వచ్చిందండి. ఈయన రాసిన ప్రొఫెట్ సాంగ్, ఓకేనండి, ఈయన రాసినటువంటి ప్రొఫెట్ సాంగ్కి వచ్చిందనమాట అవార్డు. ఏంటి అసలు దీని యొక్క ఇంపార్టెన్స్ అంటే ఐర్లాండ్ దేశం నిరంకుశత్వంలోకి జారిపోతున్న సమయంలో, అంటే బాగా ఐర్లాండ్ దేశంలో డిక్టేటర్షిప్ పెరిగిపోతున్నటువంటి దేశంలో ఒక ఫ్యామిలీ అనమాట, ఓకే, ఏజెంట్లు ఎవరైతే రహస్య గూఢచారు అయినటువంటి అంటే ప్రభుత్వం నియమించినటువంటి రహస్య పోలీసులు ఎవరైతే ఉంటారో వాళ్ళ నుంచి తప్పించుకోవడం కోసం ఒక కుటుంబం ఏ విధంగా చేసింది అన్నది ఇక్కడ ఈ పుస్తకం అనమాట. యాక్చువల్లీ ప్రొఫెట్ సాంగ్ అనమాట. ఈ ఒక్కోసారి మనకి ఎగ్జామ్లో సిగ్నిఫికెన్స్ అడుగుతాడు, what was the significance of the song అని. ఓకేనండి. సో ఇక్కడ చూడండి, ఆయన రాసినటువంటి ప్రొఫెట్ సాంగ్ అనే నవలకనమాట ఈ అవార్డు వచ్చిందండి. చాలా ఇంపార్టెంట్. ఐర్లాండ్ దేశం వచ్చేసి నిరంకుశత్వంలోకి జారిపోతున్న సమయంలో రహస్య పోలీసుల బారి నుంచి తప్పించుకునేందుకు కుటుంబం పడిన కష్టాలని ఇందులో అనమాట వివరించడం జరిగింది. చాలా ఇంపార్టెంట్. చూడండి, బుకర్ ప్రైజ్ 2023 పాల్ లించ్ గుర్తుండాలి, ప్రొఫెట్ సాంగ్ గుర్తుండాలి, అతను ఐర్లాండ్ అని గుర్తుండాలి. అండ్ ఫిఫ్త్ పాయింట్ ఏంటంటే అంటే significance of the song is also most important. And అలాగే బుకర్ ప్రైజ్ అయితే మనకి 1969లో మనకి ఇవ్వడం జరిగిందండి. అలాగే మనకి సల్మాన్ రష్దీ గారికి వచ్చింది 1993 అనుకుంటా మనకి. ఓకే, సో భారతీయులకు కూడా వచ్చింది బుకర్ అవార్డు. నెక్స్ట్ అండి, క్రికెట్ క్రీడలో ఐసీసీ హాల్ ఆఫ్ ఫేమ్ స్థానం పొందినటువంటి మొట్టమొదటి భారతీయ మహిళా క్రీడాకారిణి ఎవరు? ఐసీసీ హాల్ ఆఫ్ ఫేమ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. అంటే ఏం లేదు, ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్ అనమాట, బాగా పాపులారిటీ ఉన్న వాళ్ళందరికీ క్రియేట్ చేసినటువంటి ఒక platform ICC hall of fame అనమాట. మరి ఈ హాల్ ఆఫ్ ఫేమ్ ఏదైతే ఉందో అందులో ఫస్ట్ టైం అనమాట ఒక ఇండియన్ ఉమెన్ క్రికెటర్ అనమాట సెలెక్ట్ అయ్యారండి. ఆ పేరేంటో చూద్దాం. Mithali Raj, Harmanpreet Kaur, Diana Edulji and Smriti Mandhana అండి. ఆన్సర్ వచ్చేసి మనకి డయానా ఎదుల్జీ అనమాట. ఎందుకంటే రీసెంట్గా ముగ్గురికి ఇచ్చారనమాట క్రికెటర్లకు ఓవరాల్గా తీసుకుంటే. అందులో మనకి వీరేంద్ర సెహ్వాగ్ అండి. ఓకే, డాషింగ్ ఓపెనర్ అనమాట సెహ్వాగ్, వీరేంద్ర సెహ్వాగ్ని కూడా తీసుకున్నారు ఐసీసీ హాల్ ఆఫ్ ఫేమ్లోకి. అలాగే ఇండియా నుంచి సెహ్వాగ్ని, అలాగే నెక్స్ట్ వచ్చేసి డయానా ఎదుల్జీ గారిని తీసుకున్నారండి, ఫస్ట్ ఉమెన్ క్రికెటర్. అలాగే ఇంకోళ్ళు ఎవరంటే మనకి శ్రీలంక క్రికెటర్ అయినటువంటి అరవింద్ డిసిల్వా గారిని కూడా తీసుకోవడం జరిగిందనమాట. ఓకేనండి. చూడండి, ఇక్కడ కొత్తగా ముగ్గురు క్రీడాకారులను చేరుస్తున్న 2023లో మనకి చెప్పారనమాట. ఒకరు వీరేంద్ర సెహ్వాగ్ అండి. బేసిక్ తీసుకుంటే వీరేంద్ర సెహ్వాగ్ అనగానే ఫస్ట్ ఓకే మనకి డాషింగ్ ఓపెనర్ అని గుర్తొస్తుంది యాక్చువల్లీ వాస్తవానికి. ఓకే, ఎందుకంటే సెహ్వాగ్ బ్యాటింగ్ చూసి ఎంతోమంది క్రికెట్కి ఫ్యాన్ అయ్యారనమాట యాక్చువల్లీ. సో నేను కూడా one of the persons in fact. అయితే నెక్స్ట్ భారత మహిళ టెస్ట్ క్రికెటర్ మాజీ కెప్టెన్ డయానా ఎదుల్జీ, నెక్స్ట్ అరవింద్ డిసిల్వా అనమాట. ఓకేనండి. సో వీరేంద్ర సెహ్వాగ్ స్పెషాలిటీ ఏంటంటే మనకి ఫస్ట్ టైం అనమాట ఇండియా తరపున ట్రిపుల్ సెంచరీ కొట్టినటువంటి వ్యక్తి అండి టెస్ట్ క్రికెట్లోని. ఓకే, మీకు ఐడియా ఉంటుంది, ముల్తానా టెస్ట్లో అనమాట 309 రన్స్ చేశారు. ఆ తర్వాత 319 చేయడం జరిగింది. అలాగే వన్ డే క్రికెట్లో కూడా డబుల్ సెంచరీ చేశారు వెస్టిండీస్ మీద. సో కాబట్టి so there are number of records అనమాట ఫర్ వీరేంద్ర సెహ్వాగ్. అండ్ నెక్స్ట్ చూద్దామండి, 2023 నవంబర్ 13వ తేదీన ఏ దేశ ప్రభుత్వం టిక్ టాక్ యాప్ని బ్యాన్ చేసింది? ఓకేనండి, టిక్ టాక్ యాప్ని భారతదేశంలో ఎప్పుడో బ్యాన్ చేశారు. అయితే రీసెంట్గా తీసుకుంటే నవంబర్లో 2023లో నవంబర్లోనే ఒక దేశం బ్యాన్ చేసింది. ఇవన్నీ రీసెంట్ కరెంట్ అఫైర్స్ అనమాట. మరి ఏ దేశం బ్యాన్ చేస్తుంటే Nepal, Bangladesh, South Africa and Singapore అండి. ఆన్సర్ వచ్చేసి నేపాల్ అనమాట. నేపాల్ దేశం అనమాట బ్యాన్ చేస్తుంది, ఎందుకంటే దేశంలో సామాజిక సమతుల్యత మీద ప్రతికూల ప్రభావాలు కనబరుస్తుంది ఈ యాప్. అంటే సోషల్ ఓకే ఇన్ఈక్వాలిటీస్ అనేవి పెరిగిపోతున్నాయి. ఓకేనండి. సో కాబట్టి దీన్ని బ్యాన్ చేయాలని ఉద్దేశం అనమాట నేపాల్ అనమాట ఈ డెసిషన్ తీసుకుందండి. చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, టిక్ టాక్ యాప్ అనేది బ్యాన్ చేయడం జరిగింది నేపాల్ ప్రభుత్వం. నెక్స్ట్ అండి, చైనా తమ దేశంలో నిర్మిస్తున్న మౌలిక వసతుల ప్రాజెక్ట్ నిర్మాణ ప్రమాణాలు నాసిగా ఉన్నాయని పేర్కొంటూ ఆ ప్రాజెక్టుపై దర్యాప్తు జరుపుతున్న దేశం ఏంటి? ఓకే, ఏంటంటే చైనా ఏదైతే ఒక actually international airport, especially international airport construction అనేది కరెక్ట్గా జరగట్లేదు. ఓకే, కాబట్టి ఓకే దీని మీద మాకు విచారణ కావాలి, ఇది చాలా నాసిరకంగా ఉన్నాయని చెప్తూ అనమాట ఒక దేశం అనమాట ఓకే దర్యాప్తు జరుపుతుందనమాట. ఆ దేశం పేరు నేపాల్, శ్రీలంక, భూటాన్ అండ్ ఆఫ్ఘనిస్తాన్ అండి. ఇది కూడా మనకు వచ్చేసి నేపాల్ అనమాట. చైనా అనేది నేపాల్ దేశంలో అంతర్జాతీయ విమానాశ్రయ నిర్మాణం జరుపుతుందనమాట. అయితే ఈ ప్రాజెక్టుల ప్రమాణాలు నాసిరకంగా ఉన్నాయని పేర్కొంటూ నేపాల్ ప్రభుత్వం దీని మీద ఓకే ఒక రకమైన దర్యాప్తు స్టార్ట్ చేస్తుందన్నమాట. సో అయితే ఇలా మనం ఏంటంటే ఏ న్యూస్ అనేది మనకి వచ్చినా సరే వెంటనే దాన్ని మనం క్యాచ్ చేసి చదువుకోవాలి. మరి ఈరోజు డిసెంబర్ 23, ఈరోజు కిసాన్ విజయ్ దివస్ అనమాట. ఈ కిసాన్ విజయ్ దివస్ని ఏ ప్రధానమంత్రి గారి యొక్క ఓకే పేరు మీద కూడా మనం జరుపుకుంటాము. మీకు ఎవరికైనా తెలిస్తే ఆన్సర్ కింద పెట్టండి. ఓకే, చాలా చాలా ఇంపార్టెంట్ ఇది కూడాను. అయితే ఇవండి ఈ రోజుకి సంబంధించినటువంటి current affairs questions. And రేపటి వీడియోలో మళ్ళీ మనం current affairs డిస్కస్ చేసుకుందాం. అండ్ రెగ్యులర్గా నేను మీకు current affairs ఒకరోజు, సొసైటీ, నెక్స్ట్ అలాగే Indian history topic wise questions ఇవన్నీ కూడా నేను పోస్ట్ చేస్తూ ఉంటాను అనమాట, up to group 2 preliminary. And అలాగే టీఎస్ స్టూడెంట్స్కి కూడా ఓకేనండి అన్నీ ఉపయోగపడతాయి, ఎందుకంటే సొసైటీ ఉంది, అన్ని కాంబినేషనే ఉన్నాయి, యాక్చువల్లీ అన్ని కాంబినేషన్ ఉన్న సబ్జెక్టులు అనమాట. ఓకేనండి. సో కాబట్టి మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మన యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అందులో గ్రూప్ 2 ప్రిలిమినరీకి అయితే 500 రూపాయలకి మీకు కోర్స్ అనేది లభిస్తుంది. అండ్ అలాగే history, polity, geography, economy course అయితే 6 నెలలకి 699 ఉంది. అలాగే డివైఈఓ కోర్స్ కూడా లాంచ్ చేయడం జరిగిందండి. మీకు ఏంటి అందులో current affairs, history, polity, geography, economy, physics, chemistry, biology, science and technology, mental ability అన్నీ కూడా మీకు అందులో యాడ్ చేయడం జరిగింది. మీరు ఎవరైనా సరే డివైఈఓ ఎగ్జామ్ కూడా ప్రిపేర్ అవుతుంటే మీరు తీసుకోవచ్చు. Okay, that's it for today. And next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of and wish you all the best.